వందనాలండి. ఈరోజు October 8 యాకోబు పత్రిక ధ్యానించుకుందాం. దీన్ని నడవడి పత్రిక అని అంటారు. నూతన నిబంధన యొక్క సామెతల గ్రంథం అని కూడా పిలవచ్చు. అనుదిన జీవితంలో నిజ విశ్వాసం ఎలా ప్రదర్శించాలో, ఏ ఏ క్రియలు ఉండాలో చాలా విషయాలు చర్చించాడు. జ్ఞానంతో నిండి ఉన్నందున సామెతల గ్రంథమును పోలి ఉందని చెప్తారు. యాకోబు 2:14లో క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసం కలదని చెప్పిన ఎడల ఏం ప్రయోజనము? క్రియలు లేని విశ్వాసం విశ్వాసం అనిపించుకోదు. దీని గురించి చాలా ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. క్రియల వల్ల మనకు రక్షణ రాదు కదా అట్లా మాట్లాడుతూ ఉంటారు. రక్షణ వచ్చిన తర్వాత చేసే క్రియల గురించి యాకోబు మాట్లాడుతున్నాడు. యాకోబు చెప్పడం ఏంటంటే, కేవలం రక్షణ పొందినాము అని అనుకుంటే సరిపోదు, మాకు విశ్వాసం ఉంది అంటే సరిపోదు, అది క్రియల ద్వారా చూపించాలి, మీ నడవడి ద్వారా చూపించాలి. పౌలు తిమోతి పత్రికలో అంటాడు కదా, మాటలోను ప్రేమలోను నడవడిలోను విశ్వాసంలోను పవిత్రతలోను మాదిరిగా ఉండాలి అని చెప్పాడు కదా. అదే మాటలు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. యేసుప్రభు చెప్పిన ప్రతి మాట కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. అందుకనే యాకోబు సొంత తమ్ముడే అయినా కూడా యేసుప్రభుకు తమ్ముడినని ఎప్పుడు క్లెయిమ్ చేసుకోలే. ఆయన బానిసను దాసుడును అంటాడు. యేసుప్రభు జీవించినంత కాలము యాకోబు కానీ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఆయనను గుర్తించలేదు, దేవుడి బిడ్డ అని గుర్తించలేదు. ఆయన పునరుద్ధానుడైన తర్వాత వాళ్ళకి రియలైజేషన్ వచ్చింది, ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాలు మాతో కలిసి జీవించిన వాడు దేవుని బిడ్డ అని ఒకలాంటి ఆశ్చర్యంతో వాళ్ళు గౌరవం పెంపొందించుకొని భక్తి పెంచుకున్నారు. యాకోబు చాలా భక్తిపరుడయ్యాడు. సంఘ పెద్దగా కూడా ఆయనను కన్సిడర్ చేశారు. క్రియలు లేని విశ్వాసము విశ్వాసం అనిపించుకోదు, అది మృతము. మృతమైన విశ్వాసం కంటే అసలు విశ్వాసమే లేకుంటే మేలు అనే మాటలు మనకి ఇక్కడ కనపడతాయి. విశ్వాసము క్రియలు చూపించాలి, ఫలం ఉండాలి, అందరికీ కనపడాలి. నోటితో చెప్పే విశ్వాసం సరిపోదు, మనసులో ఉంటే సరిపోదు. విశ్వాసము క్రియల వైపు కదలాలి. యూదా విశ్వాసులకు వ్రాసిన ఈ పత్రికలో యాకోబు నిజమైన విశ్వాసాన్ని అనుదిన ఆచరణ అనుభవాలతో కలిపి ఇవి రెండు కలిసే ఉండాలని ఖచ్చితంగా వారికి చెప్పాడు. విశ్వాసం ద్వారా శ్రమలు వస్తాయి, దేవుని వాక్యానికి విధేయత చూపుతుంది, పనిచేసేవారు తయారవుతారు, ఎవరిపైనా కోపం పెట్టుకోదు, నాలుకను అదుపులో పెడుతుంది, జ్ఞానంతో నడుచుకుంటుంది, అపవాదిని ఎదుర్కొనే శక్తి ఇస్తుంది, ప్రభు రాకడ కొరకు ఓర్పుతో ఎదురు చూస్తుంది. యేసు ప్రభు యొక్క సవతి తమ్ముడు ఈ పత్రికను రాశాడు అనే సంగతి మీకు చెప్పాను ఆల్రెడీ.
పత్రిక మొత్తంలో నిజమైన విశ్వాసం యొక్క లక్షణాలు రాశాడు. ఈ లక్షణాల ద్వారా విశ్వాసి తనకు క్రీస్తుతో గల సంబంధాన్ని బేరీజు వేసుకొనొచ్చు, తనను తాను పరీక్షించుకోవచ్చు. ఈ విధంగా చేయడం ఆచరణలో మంచిది. ఆనాటి విశ్వాసుల వైఖరి, క్రియలు దేవుని మహింపరిచేవిగా ఉన్నాయో లేదో తెలుసుకునే దానికి యాకోబు సవాల్ చేస్తున్నాడు. నిజమైన మార్పు వస్తే ఒక వ్యక్తి లక్షణాలు, నడవడి మారిపోతాయి. లేకపోతే అది మృతమైన విశ్వాసం అని తెలుస్తుంది. సువార్తను ఆధారం చేసుకొని నైతిక విలువలతో జీవించమని ఇచ్చిన పిలుపు వల్ల ఈ పత్రిక ప్రాధాన్యత చేకూర్చుకుంది. 1వ అధ్యాయం 27లో దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా అని మొదలుపెట్టి విధవరాండ్రను, అనాథలను ఆదరించడము, ఇహలోకంలో ఉంటూ ఇహలోక మాలిన్యం అంటుకోకుండా ఉండడమే నిజమైన భక్తి అని ఆ వర్స్ చాలా ఫేమస్ అన్నమాట. దానికి ఆచరించాల్సిన నియమాలు బోధిస్తూ ఉన్నాడు. ఆత్మీయంగా వ్యక్తిగత పెరుగుదల, సామాజిక సంబంధాల గురించిన మృదుత్వము, ఇవి రెండు ఈ పత్రికలో ప్రాముఖ్యంగా చెప్పబడి ఉన్నాయి. ఇవి లేకుంటే అది మృతమైన విశ్వాసమే. ఈ సందేశం ప్రత్యేకంగా మాటల ద్వారా పరలోకానికి వెళ్తాము, చేతలు అవసరం లేదు అనుకునే వారి కొరకు వ్రాయబడి ఉంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, యాకోబు పత్రికలో రాయబడినట్టుగా మేము విశ్వాసము క్రియల ద్వారా ప్రపంచానికి తెలిసేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.